గండేపల్లి మండలం సూరంపాలెంలో ఆదిత్య యూనివర్సిటీ ప్రాంగణంలో Aditya group of constructions director Medapati Bhaskar Chandrareddy జన్మదినం సందర్భంగా మొక్కలు నాటి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా భాస్కర్ చంద్రారెడ్డి మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా ఈ విధంగా తన ప్రతి పుట్టినరోజున స్నేహితుల సమక్షంలో మొక్కలు నాటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. జిల్లా బాల్ బ్యాడ్మింటన్ సంఘం సభ్యులుగా, పెద్దాపురం బ్యాడ్మింటన్ సంఘం కార్యదర్శిగా క్రీడారంగ అభివృద్ధిలో తనదైన సేవలు అందించిన భాస్కర్ రెడ్డి శారదా రామకృష్ణ సేవ సమితి పెద్ద బ్రహ్మదేవం గౌరవ సభ్యులుగా పలు సమాజ సేవా కార్యక్రమాల్లో ఆర్థిక సహాయం అందించి సేవా కార్యక్రమాలు విజయవంతం అవడంలో పాల్పంచుకుంటున్నారు. ఆధ్యాత్మిక భక్తిభావాలు మెండుగా గల భాస్కర్ చంద్రారెడ్డి 20 సంవత్సరాలుగా స్వామి అయ్యప్ప మాల ధరిస్తూ తనతో పాటుగా సహచర మిత్రులతో అయ్యప్ప దీక్షలను స్వీకరింపచేసి స్వాములను ప్రతి సంవత్సరం 10 మందికి తక్కువ కాకుండా శబరిమల యాత్రకు తీసుకుని వెళ్లడం ప్రత్యేకత. ఈ కార్యక్రమంలో deputy chancellor doctor M Srinivasa Reddy మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం అలవాటుగా మార్చుకోవాలని పిలుపునిచ్చారు.
చాలా పెద్ద పెద్దగా అయిపోతాయండి.
అలా వరుసగా అలా అంటుంటారు.
అవునండి. అంటే మనకి కరెక్ట్గా మాస్టర్ ప్లాన్ ఉందండి.
ఉంది. ఆ!
ఇంకెప్పుడు బిల్డింగ్ రాదు ఇక్కడ అన్న సిచ్యువేషన్ ఉన్నప్పుడు వెళ్ళొచ్చండి.
అదే.
మనకి ఏళ్ళ రేపు ఇక్కడ ఏం చేస్తామో తెలియదు.
అదే. అదే. ఇదేమో ఎక్కువ కాలం అది బాగా వృక్షాలు అయ్యే టైప్ కాదు ఇది.
అవునండి.
కిషోర్ గారు. Good morning. Gap వస్తుంది. ఓకే. ఆ టీములు మళ్ళీ ఆడాలి. అదే అదే. అదే అదే.
Sir, ready, smile. Okay.